దేవుని పిల్లలరా, దేవుడు బైబిల్ను రాయించి మన చేతుల్లో పెట్టింది వాక్యం ద్వారా దేవుడిని, దేవుడి మనస్సును ఎరగడానికి, అలాగే మన భక్తి జీవితం అనేది వాక్యానుసారంగా దేవుడు కోరుకున్నట్టుగా మన జీవితం సాగుతుందో లేదో మన భక్తి జీవితాన్ని మనకు చూపించే అద్దమే మీ చేతుల్లో ఉన్న ఈ బైబిల్. దేవుడు దేవుడు గురించిన జ్ఞానం ఈ ప్రపంచానికి ఎంతవరకు అందింది అని మీరు ఆలోచించగలిగితే, దేవుడు అనగానే కేవలం ఆపదలలో కష్టాలలో ప్రార్థించేవాడిగా అప్పటికి మాత్రమే ఆయన సహాయాన్ని పొందుకుని తర్వాత విడిచిపెట్టేవారుగా ఈరోజు మనుషులు మనకి కనపడుతున్నారు. దేవుడిని అంతవరకే అర్థం చేసుకున్నారు. దేవుడిని అక్కడ వరకే ఆయనకు స్థానాన్ని వారి మదిలో కల్పించారు. దేవుడెవరో, దేవుడి గురించిన హృదయంలోని సంగతులేంటో ఈ లోకానికి చెప్పటానికి రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన కుమారుడు యేసుక్రీస్తుల వారి లోకానికి వచ్చారు. ఆయన పలికిన మాట దేవుడిని మానవ జాతికి లేదా ఈ భూమి మీద ఉన్న మనుషులందరికీ దేవుడిని ఆయన ఎలా పరిచయం చేస్తున్నాడో ఒక మాట బైబిల్లో మనం చూద్దాం. యోహాను సువార్త ఇరవయో అధ్యాయము పదిహేడవ వచనం ఒకసారి మీరు బైబిల్లో చూడండి. యోహాను సువార్త ఇరవయో అధ్యాయము పదిహేడవ వచనం చదువుతున్నారు. యేసు ఆమెతో, ఇదిగో నేను ఇంకనూ తండ్రి వద్దకు ఎక్కిపోలేదు అన్నాడు. యేసుక్రీస్తుల వారు తిరిగి లేచిన తర్వాత తనకు కనబడిన స్త్రీతో మాట్లాడుతున్నారండి. చనిపోయారు, సమాధి చేశారు, తిరిగి లేచారు. ఆయన తిరిగి లేచిన తర్వాత మాట్లాడుతున్న మాట ఇది. జాగ్రత్త చూద్దాం. సందర్భం అర్థమైతే అక్కడ ఏం చెబుతున్నారో మనకు అర్థమవుతుంది. Very good. యేసు ఆమెతో, నేను ఇంకనూ తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు కనుక నన్ను ముట్టుకొనవద్దు, అయితే అయితే నా సహోదరుల యొద్దకు వెళ్ళి, ఎవరిని ఇక్కడ యేసుక్రీస్తుల వారు ఎవరినో సహోదరులు అంటున్నాడు చూడండి. నా సహోదరుల యొద్దకు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు, నా దేవుడు మీ దేవుడు అయిన వాని యొద్దకు నేను ఎక్కిపోచున్నానని నా సహోదరులతో చెప్పండి. ఇంతకీ ఎవరా సహోదరులు అంటే శిష్యులు. శిష్యుల్ని ఏమని పిలుస్తున్నాడు యేసుక్రీస్తుల వారు అంటే నా సహోదరులు అన్నారు. ఒకసారి జాగ్రత్తగా ఆలోచించాలి. నా సహోదరుల యొద్దకు వెళ్ళి నా తండ్రి మీ తండ్రి, నా దేవుడు మీ దేవుడు అంటే దైవాన్ని మానవ జాతికి ఎలా పరిచయం చేస్తున్నాడు యేసుక్రీస్తుల వారు? మీకు ఆయన తండ్రి, మిమ్మల్ని పుట్టించినవాడు, మిమ్మల్ని ఈ లోకానికి పంపించినవాడు, పరలోకంలో మీకు ఒక తండ్రి ఉన్నాడు. ఆయన జ్యేష్ఠ కుమారుణ్ణి నేనైతే ఆయన నా తర్వాత కన్న పిల్లలే భూమి మీద ఉన్న మీరంతా. అందుకే నేను మిమ్మల్ని సహోదరులు అని పిలుస్తున్నాను. ఆయన తండ్రి, ఆయన పిల్లలు మనమంతా. ఆయన నాకు తండ్రి, మీకు తండ్రి. ఆయన నాకు దేవుడు, మీకు దేవుడు. ఇప్పుడు జాగ్రత్తగా ఆలోచించండి, దేవుడు అనగానే ఈ లోకానికి తండ్రి అవుతాడా? ఎవరు ఆలోచించారు ఇలాగా? దేవుడు తండ్రి అవుతాడు, దేవుడు తండ్రి అవుతాడు. తండ్రినే మనం దేవుడిగా కొలుస్తున్నాం, దేవుడిగా పిలుస్తున్నాం. ముందుగా ఆయన గురించి మీరు ఆలోచించవలసిన సంగతి ఏంటంటే, నన్ను కన్న నా తండ్రి దేవుడు. దేవుని పిల్లలారా, దేవుడు ఎలాగండి మనకు తండ్రి అయ్యాడు అని మీరు అనుకుంటారేమో. మనకి భూమి మీద తండ్రులు ఉన్నారు కదండి, ఆయన కదండి మన నాన్న, ఆయన కదండి మన తండ్రి, ఆయన వలన కదండి మనం పుట్టాము అని మీరు అనుకుంటున్నారేమో. శరీరాన్ని ఇచ్చిన తండ్రి ఈయనైతే, ఆ శరీరంలో నీ ఆత్మను పెట్టిన తండ్రి దేవుడు. దేవుడి గురించి బైబిల్లో రాయబడిన మాట, ఆయన ఆత్మలకు తండ్రి. భూమి మీద ఉన్న మనుషులు అందరూ ఆత్మలు. ఈ శరీరం అరవై డెబ్బై సంవత్సరాల తర్వాత ఈ శరీరం మట్టిలోనికి వెళ్ళిపోతుంది. ఆత్మలు శాశ్వతం. ఆ ఆత్మ నీకు పంచిచ్చిన వాడు, ఆయనలో నుంచి భాగంగా నిన్ను ఈ లోకానికి పంపినవాడు నీ తండ్రి. నువ్వేదైతే ఈ భూమి మీద శరీరం అని అనుకుంటున్నావో, ఈ శరీరాన్ని కూడా నీ తల్లి గర్భంలో కట్టింది ఆ తండ్రి. యేసుక్రీస్తుల వారు అంటారు కదా, బలియు అర్పణయు నీవు కోరలేదు కానీ నాకు ఒక శరీరమును అమర్చితివి అన్నాడు. అందరికీ శరీరాలు అమరుస్తున్నది పరలోకంలో ఉన్న తండ్రే, దేవుడే. తల్లి గర్భంలో సుమారు రెండు వందల డెబ్బై రోజుల నుంచి మూడు వందల రోజులు ఈ మహా నిర్మాణాన్ని చేపట్టి పిల్లలుగా మనకు జన్మనిచ్చి ఈ లోకానికి పంపించాడు దేవుడు. అనగానే మనం అర్థం చేసుకోవాల్సింది, మొట్టమొదట ఆయన మనకి తండ్రి అవుతాడు, ఆయన పిల్లలు మనమంతా. కనుక ఇప్పుడు ఒక విషయం చెప్తాను మీకు. ఈ విషయం ఎందుకు చెప్పాను ఇప్పుడు నేను అంటే, దేవుడు తండ్రి అవుతున్నప్పుడు, భూమి మీద ఉన్న మనుషులందరూ పిల్లలవుతున్నప్పుడు, ఈ పిల్లలందరూ ఖచ్చితంగా తండ్రికి భయపడాలి కదా. ఈ పిల్లలైన వాళ్ళందరూ కూడా తండ్రికి లోబడి బ్రతకాలి కదా, తండ్రి మాట వినాలి కదా. ఏమంటే లోకంలో సహజంగా తల్లి మాట కానీ తండ్రి మాట కానీ వినకుండా, వాళ్ళకి భయపడకుండా తిరుగుబాటు చేసే పిల్లల్ని ఏమని పిలుస్తారు? మంచోళ్ళ చెడ్డోళ్ళ? తండ్రికి భయపడని వాడిని ఏమంటారు చెప్పండి? తల్లికి భయపడని వాడిని ఏమంటారు చెప్పండి? అసలు వాళ్ళని పట్టించుకోని వాడిని ఏమంటారు? వాళ్ళ మాట కేర్ చేయని వాడిని ఏమంటారు మీరు చెప్పండి?
వాళ్ళ గర్భాన చెడపుట్టాడండి వీడు. వాళ్ళు చాలా మంచి వాళ్ళండి, వాళ్ళు చాలా నెమ్మదస్తులండి, వాళ్ళు చాలా మర్యాదస్తులండి. వాళ్ళ గర్భాన పుట్టి వీడు పొగరబోతుగా మారాడండి. వాళ్ళ మాట వినండి, ఎవరి మాట వినండి, వీడి జీవితం అస్సలు బాగోలేదండి, వాళ్ళ గర్భాన పుట్టుండకూడదండి ఇలాంటి వాడు అంటారు. ఇప్పుడు మీకు మాట్లాడుతున్నాను, యేసుక్రీస్తుల వారు పరలోకంలో ఉన్న దైవాన్ని, దేవుడిని భూమి మీద ఉన్న మనుషులకు తండ్రిగా పరిచయం చేస్తే ఆ తండ్రికి లోబడే పిల్లలు ఎవరున్నారు ఈరోజు భూమి మీద? దేవుడికి లోబడే వాళ్ళు ఎవరున్నారు? దేవుడికి భయపడే వాళ్ళు ఎవరున్నారండి? దైవానికి భయపడతారా? దైవం అనగానే అవసరాల కోసం, దైవం అనగానే ఆరోగ్య సమస్యలు తీయటం కోసం అక్కడ వరకు ఆలోచించారు తప్ప నేను భయపడి బ్రతకాలి ఆయనకు, ఆయన సన్నిధికి భయపడాలి, ఆయన వాక్యానికి భయపడాలి, ఆయన పనికి నేను ఏమైనా దూరం అయిపోతుంటే భయపడాలి, నా తండ్రి కదా ఏమనుకుంటున్నాడో, నాకు జన్మనిచ్చాడు కదా, నేను ఆయనకి ఇష్టం లేని జీవితాన్ని జీవిస్తే నా మీద ఏమైనా కోపం వస్తుందేమో దేవుడికి. ఎవరండి ఇలా ఆలోచించారు దేవుడిని? మా కోసం ప్రార్థన చేయండి, మా కోసం ప్రార్థన చేయండి, చదువుల కోసం ప్రార్థన, ఉద్యోగాల కోసం ప్రార్థన, వ్యాపారాల కోసం ప్రార్థన, ప్రార్థన చేయండి, ఆయన వలన మాకు సహాయం కావాలన్నారు. మంచిదే, తండ్రిగా సహాయం అడగటంలో తప్పు లేదండి. కానీ సహాయం అడుగుతున్నారు కదా, సహాయపడుతున్నాడు కదా, పెంచుతున్నాడు కదా, మరి ఏమైనా తప్పు చేస్తున్నప్పుడు సహాయపడిన తండ్రి నేను తప్పు చేస్తే దండిస్తాడేమోనని ఎంతమందిలో భయం ఉంది చెప్పండి? ఎంతమందిలో భయం ఉంది? ఏమండి ఈరోజు ఎలాగున్నారు అంటే దేవుని పిల్లలుగా చెప్పబడుతున్న వారు, పిలువబడుతున్న వాళ్ళు కూడా ఎలా ఉన్నారంటే అదే నోటితో ప్రార్థన చేస్తారండి. అదే నోటితో ఏమండి దేవుడి సన్నిధిలో ప్రార్థన చేసుకుంటున్నారు. దేవుడును దేవుడు ఇచ్చిన అదే నోటితో పాటలు పాడతారు. పాట పాడావు, ప్రార్థన చేసావు, అదే నోటితో నువ్వు బయటికి వెళ్ళి దేవుడికి నచ్చని భయంకరమైన బూతులు సరసోక్తులు మాట్లాడుతున్నావు. ఇక్కడ పాట పాడినప్పుడు దేవుడు ఆనందపడుతున్నాడు అని అనుకుంటున్న నువ్వు అక్కడ బూతులు మాట్లాడుతున్నప్పుడు, అక్కడ అబద్ధాలు మాట్లాడుతున్నప్పుడు, అక్కడ నేరపు మాటలు మాట్లాడుతున్నప్పుడు దేవుడు ఏమైనా అనుకుంటాడేమోనన్న భయం ఎక్కడుందండి మనుషుల్లో? నిరంతరము దేవుడి భయం ఎక్కడుంది చెప్పండి మనుషుల్లో? దేవుని పిల్లలారా, దేవుడు బైబిల్ ఒక మాట అంటున్నాడు పిల్లల విషయంలో, మన విషయంలో దేవుడు పలుకుతున్న ఒక మాట చూపిస్తానండి. యెషయా గ్రంథం మొదటి అధ్యాయము రెండో వచనం బైబిల్లో చూడండి. దేవుడు అంటున్నాడు, యెషయా గ్రంథం మొదటి అధ్యాయము ఏమంటే రెండో వచనం అండి. యెహోవా మాట్లాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము. ఎందుకంటే ఎందుకు వాటిని ఆలకించమంటున్నాడు, ఎందుకు చెవియొగ్గమంటున్నాడు అంటే అవి కరెక్ట్గా దేవుడు ఏది చెబితే అది చేస్తాయి. అవి భూమి దేవుడు ఏది చెప్తే అదే చేస్తుంది, మేరదు, మాట మేరదది. ఆకాశానికి దేవుడు ఆజ్ఞిస్తే ఆజ్ఞ ప్రకారం అది బ్రతుకుతుంది, మేరదది. అందుకే వాటితో మాట్లాడుతున్నాడు, ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గుము, నేను పిల్లలను పెంచి వారిని గొప్పవారినిగా చేసి తిని వారు నా మీద తిరగబడ్డారు. దేవుడు ఈ లోకానికి చెబుతున్న మాట, ఈరోజు మనతో చెబుతున్న మాట. ఇదిగో నేను పిల్లలని పెంచాను. ఎవడు భూమి మీద ఉన్న మనుషులనట ఎవరు పెంచుతున్నారట? దేవుడు పెంచుతున్నాడు. మిమ్మల్ని అడిగితే మిమ్మల్ని ఎవరు పెంచారంటే మీరు ఏం చెప్తారు చెప్పండి? మీరు ఎవరి పేరు చెప్తారు? మిమ్మల్ని ఎవరు పెంచుతున్నారంటే మీరు ఎవరి పేరు చెప్తారు? దేవుడి పేరు ఎవరు చెప్తారండి? మా అమ్మ నాన్నలు రెక్కలు ముక్కలు చేసుకుని నన్ను పెంచారండి, అంతే కదండి. ఈరోజు ఇస్తున్న ఆన్సర్ ఏంటంటే నా తల్లిదండ్రులు నన్ను పెంచారని అంటున్నారు. మీ తల్లిదండ్రులు పెంచిన మాట వాస్తవమే, కానీ వాళ్ళు నిన్ను పెంచడానికి ఆహారం తెచ్చారు కదా. ఆ ఆహారాన్ని సృష్టించింది, ఈ ప్రకృతిలో పెట్టింది ఎవరు? దేవుడు కదా. ఆయన పెట్టబట్టి కదా ఆహారాన్ని ప్రకృతిలో నీ తల్లిదండ్రులు పట్టుకొచ్చి నీ నోట్లో పెట్టారు. రెక్కలు ముక్కలు చేసుకున్నాడు మా నాన్న అంటున్నావు కదా, ఆ రెక్కలను నీ తండ్రికి తల్లి తల్లి గర్భంలో బిగించింది మీ మీ తండ్రే కదా, మీ దేవుడే కదా. నాన్నకి ఆరోగ్యం ఇచ్చింది దేవుడే కదా, అమ్మకి ఆరోగ్యం ఇచ్చింది దేవుడే కదా, వాళ్ళని కాపాడింది దేవుడే కదా, వాళ్ళ ద్వారా ఆ ప్రేమను నీకు అందించింది దేవుడే కదా. ప్రతి దాంట్లోనూనండి మీరు జాగ్రత్తగా వెతికితే భూమి మీద మనం అనుభవిస్తున్న ప్రతి దాంట్లోనూ, మనం బ్రతుకుతున్న ప్రతి క్షణంలోనూ దేవుడు కనపడతాడు. అమ్మనాన్నలు పెంచారంటున్నాం, మంచిదే. ఇప్పుడు గాలి ఎవరు ఇచ్చారు చెప్పండి? అమ్మనాన్నలు ఇచ్చారా? అమ్మనాన్నలు ఇచ్చారండి. మీ ముక్కు ఎక్కడికి వెళ్తుంటే అక్కడ మీ ముక్కుతో పాటు మీ ముక్కు పక్కనే గాలి వస్తుంది. వచ్చిందా? ఇంట్లో ఉంటే ఇంట్లో గాలి, బయట ఉంటే బయట గాలి, ఎక్కడికి వెళ్తుంటే అక్కడికి గాలి. ఎవరు పంపిస్తున్నారు నీ ముక్కు వెనకాలే గాలి? నిన్ను పెంచుతున్నది ఎవరు? నీకు గాలి ఇచ్చింది ఎవరు? నీకు వర్షాలు ఇస్తున్నది ఎవరు? నీకు ఎండ ఇస్తున్నది ఎవరు? ఈ భూమిని త్రిప్పుతున్నది ఎవరు? దేవుడు కదండి. దేవుడు కదండి మనుషులను పెంచుతుంటా. అక్కడ ఒక మాట అన్నాడు చూడండి, నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేసి తిని. నువ్వు భూమి మీద పుట్టేసరికి నీ సైజ్ ఎంత తెలుసా? నీ సైజ్ ఎంత, నీ బరువు ఎంత? అసలు భూమి మీదకి నువ్వు వచ్చేసరికి మూడున్నర కేజీలు, మూడు కేజీల బరువుతో ఈ లోకానికి వస్తే, ఈరోజు ఆయన పెట్టిన కష్టం, ఆయన పడుతున్న కష్టంతో పండుతున్న ఆహారాన్ని తిని ఇదిగో ఇంతటి పెద్దవాళ్ళంగా మనం పెరిగాం కదా. ఈ శరీరాలను పెంచాడు కదా. ఈ శరీరాలకు ఆరోగ్యం అవసరమని ఎన్నో రకాల ఫలాలు, పండ్లు, ఎన్నో రకాల విటమిన్స్ అందులో పెట్టి ఆ ఫలాలు తినండి, ఆ పళ్ళు తినండి, మీరు ఆరోగ్యంగా ఉంటారు అని మన ఆరోగ్యం కోసం దేవుడు కలలు కని ఇంత కష్టపడి విశ్వాన్ని చేసి మనుషులను పెంచుతుంటే, దేవుడి వలన పెరుగుతున్న మనుషులట, దేవుడి వలన పెంచబడుతున్న మనుషులట ఏమైపోయారట? వారు నా మీద తిరగబడ్డారు. మనుషులు దేవుడి మీద ఏం చేశారట?
తిరుగుబాటు చేశారు, తిరుగుబాటు చేశారు. మీరు అనొచ్చు, మేమెప్పుడండి తిరుగుబాటు చేశాం, మేమెప్పుడండి తిరగబడుతున్నాం దేవుడి మీద, మేము ఎప్పుడు తిరగబడలేదండి, మేము ఎప్పుడు మేము ఎప్పుడు ఆయనకి విరోధంగా మేమేమి ఆ గొడవకి వెళ్ళలేదండి, ఆయన ఎప్పుడు ఎదిరించలేదండి అని మనం అనుకుంటాం. జాగ్రత్తగా వినండి. తిరుగుబాటు చేయటం అంటే ఏంటో తెలుసండి? దేవుని మీద తిరుగుబాటు చేయటం అంటే ఏంటనుకుంటున్నారు? ఆయన చెప్పిన వాక్యాన్ని నువ్వు తృణీకరించటమే ఆయన మీద నువ్వు చేసే తిరుగుబాటు. అబద్ధాలు ఆడొద్దు అన్నాడు, అది శాసనం. భూమి మీద తన పిల్లల్లో చూడాలనుకున్న దైవ లక్షణం. నువ్వు దాన్ని పట్టించుకోలేదు, యథేచ్ఛగా అబద్ధాలు ఆడుతున్నావు. ఇప్పుడు దేవుడి మీద ఏం చేసావు నువ్వు? తిరగబడలేదా? అబద్ధాలొద్దు, నేరాలొద్దు, పాపాలొద్దు అన్నాడు. వ్యభిచారం వద్దు, దొంగతనాలొద్దు, మోసాలొద్దు, నీతిగా న్యాయంగా యథార్థంగా బ్రతకండి. నా పిల్లలు కదా, నాకు మచ్చ తీసుకుని రాకండి, నా పేరుకు అపకీర్తి తీసుకుని రాకండి, మిమ్మల్ని బట్టే కదా అన్ని జనుల మధ్య నా నామము. నా జనులనియు, చూసారా, ఇందాక నా పిల్లలు అన్నాడు కదా, ఇప్పుడు నా జనులు, నా వాళ్ళు వాళ్ళంతా వారు నా జనులనియు అబద్ధములాడనేరని పిల్లలనియు. చూసారా, నా పిల్లలు అబద్ధాలాడరు. ఎంత నమ్మకంగా మాట్లాడుతున్నాడు చూడండి. వారు నా జనులనియు అబద్ధల అబద్ధములాడనేరని పిల్లలనియు అనుకొని ఆయన వారికి రక్షకుడాయను. ఈరోజు మనం భూమి మీద ప్రాణాలతో ఉన్నామంటే ఆయన రక్షణ. ఈరోజు మీరు ఊపిరితో ఇదిగో చక్కగా ఈ రెండు రోజులు మహాసభలో కూర్చుని దేవుడు వాక్యం వింటున్నారు అంటే ఆయన రక్షణ, ఆయన కాపుదల, ఆయన తోడు, ఆయన ప్రేమ. కరోనా కాలంలో ఎంతమంది అండి మనకంటే బలవంతులు వెళ్ళిపోలేదు ఈ లోకాన్ని విడిచి? కరోనా కాలంలో ఎంతమంది ధనవంతులు వెళ్ళిపోలేదు? ఎంత నమ్మాడట, అబద్ధాలు ఆడరు అని నమ్మాడట, నా ఇష్ట ప్రకారం బ్రతుకుతాడని నమ్మాడట. నమ్మాట మనకేమైపోయాడంట? ఆయన రక్షకుడయ్యాడట, కాపాడుతున్నాడట. నా జనులని, నా పిల్లలని అబద్ధాలు ఉండవని, నేరాలు ఉండవని, మోసాలు ఉండవని నమ్మి ఈ జనాంగాన్ని నేను కాపాడుతున్నాను అన్నాడు. మనిషిని ఇంతగా దేవుడు ప్రేమించి కాపాడుకుంటుంటే మనిషి ఏం చేస్తున్నాడో చెప్తాడు ఇప్పుడు కిందకి వెళ్ళేసరికి. వారి యావత్ బాధలలో ఆయన బాధ నొందెను. నిజంగా ఇది మనసు పెట్టి ఆలోచిస్తేనండి దేవుడి ప్రేమ మీకు భలే అర్థమవుతుందండి. ఆయన వారి యావత్ బాధలలో ఆయన బాధ నొందాడట. అంటే మనకి బాధ వస్తుంటే, మనకి కష్టం వస్తుంటే ఆయన కష్టంగా భావిస్తున్నాడట. ఎంత మంచి దేవుడండి, ఎంత మంచి తండ్రి అండి. మీకు వస్తున్న యావత్ బాధ, భూమి మీద ఏదైనా కష్టం వస్తుందా, భూమి మీద ఏదైనా మీకు శ్రమ వస్తుందా, ఆయన బాధగా తీసుకుంటున్నాడట, రక్షకుడిగా మారిపోతున్నాడట, మిమ్మల్ని కాస్తున్నాడట, మిమ్మల్ని కాపాడుతున్నాడట, మిమ్మల్ని రక్షించుకుంటున్నాడట. ఇలా ప్రేమిస్తున్న కన్న తండ్రికి మనుషులు ఏం చేస్తున్నారో ఇప్పుడు కింద చెప్తాడు. ఆయన వారి యావత్ బాధలలో ఆయన బాధ నొందెను, ఆయన సన్నిధి దూత వారిని రక్షించెను, ప్రేమ చేతను తాలిమి చేతను వారిని విమోచించెను. తర్వాత పూర్వదినములన్నిటను ఆయన వారిని ఎత్తుకొనుచు ఎత్తుకొనుచు మోసుకొని వచ్చెను, అయినను వారు తిరుగుబాటు చేసి. చూసారా, ఎంత చేస్తున్నా మనుషులు మరలా దేవుడి మీద ఏం చేస్తున్నారట? ఆయన వారి మీద తిరుగుబాటు చేసి ఆయన పరిశుద్ధాత్మను దుఃఖింప చేయగా ఆయన వారికి విరోధి ఆయను తానే వారితో యుద్ధము చేసెను. ఎంత చేస్తున్నా మనుషులట దేవుడి మీద తిరుగుబడుతూనే ఉన్నారట. ఆయన పరిశుద్ధాత్మను ఏం చేస్తున్నారట? దుఃఖింప చేస్తున్నారు. ఏంటంటే నిజంగా దేవుడు మాట్లాడుతున్న మాటలు మీకు ఏమర్థమవుతుంది చెప్పండి? ఆయన తాలిమి చేతను ప్రేమ చేతను దూతలను కాపలాగా పెట్టి రక్షించుకుంటుంటే మీరు నా పిల్లలు అని ప్రేమ చూపిస్తుంటేనట మనుషులు యథేచ్ఛగా దేవుడి మీద తిరగబడుతున్నారట, తిరగబడుతున్నారట, తిరుగుబాటు చేస్తున్నారట. ఏమంటే కరోనా కాలంలో మీ మనసు ఎలాగుందో ఒకసారి జ్ఞాపకం చేసుకోనండి. కరోనా వచ్చిందండి, సెకండ్ వేవ్, పిట్టల్లా రాలిపోతున్నారు జనం, గజ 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 వణుకుపోతూ గదిలో ఉన్నాం కదా. ఆ రోజు మీ మనసు ఏంటి చెప్పండి? దేవా, ఈ ఒక్కసారికి నన్ను కాపాడేసేవంటే, ఈ ఒక్క ప్రమాదం నుండి నన్ను బయట వేసేవంటే ఇక జీవితంలో నీ గుడుమాన్న తండ్రి అన్నారా లేదా? అన్న తర్వాత నాలుగు వారాలు కంటిన్యూగా వచ్చి ఉంటారు లాక్డౌన్ ఎత్తిన తర్వాత, ఐదో వారం ఆబ్సెంటే కదా. అంటే ఏంటి మనం మన మన ఆలోచనలు ఏంటి? కష్టం వచ్చినప్పుడు కన్నీళ్ళు వచ్చినప్పుడు దేవా అనాలి. ఆయన పాపం అమర ప్రేమికుడు కదండి, పోలే బిడ్డలు మారిపోయారు అనుకుని వచ్చేస్తాడు అంతే. కొద్ది కాలం భక్తిగా ఉండి మళ్ళీ ఏం చేస్తున్నాం మనం? తిరుగుబాటు. మేమెందుకు రావాలి, మాకు పని ఉంది, మాకు పెళ్ళి ఉంది, మాకు ఉద్యోగం ఉంది, మాకు వ్యాపారం ఉంది, మేము చాలా బిజీగా ఉన్నాం. మరి కరోనా కాలంలో బిజీగా లేవు అంటే అప్పుడు భయం, ఏమైపోతామోనని. ఇప్పుడు ఏంటంటే అన్ని పరిస్థితులు చక్కబడ్డాయి కనుక అడిగేటోడు ఎవడు? ఆయన పరిశుద్ధాత్మను మనుషులు ఏం చేస్తున్నారట? దుఃఖింప చేస్తున్నారు, బాధ పెడుతున్నారండి. మనుషులు దేవుణ్ణి బాధ పెడుతున్నారండి. ఆయన సన్నిధిలో ఉండాలని కోరుకుంటాడండి. ఏం కోరుకున్నాడండి మన నుంచి? ఆయన సన్నిధిలో ఉండండి, ఆయన వాక్యం వినండి, ఆయన పని ఏదైనా దొరికితే చేసుకోండి, అంతే కదండి మన నుంచి కోరుకుంటున్నాడు. నీతిగా ఉండండి, న్యాయంగా ఉండండి, యథార్థంగా ఉండండి, ఆయన నామానికి ఘనత కీర్తి తెచ్చే పరుడు తప్ప పాపాలు నేరాలు మీరు చేయకండి, అబద్ధాలు ఆడకండి, ఆయన నామానికి ఘనత తీసుకుని రండి. ఇదే కదండి మన నుంచి కోరుకున్నది దేవుడు. చేయటం లేదట, తిరగబడుతున్నారట. ఇప్పుడు ఏం చేయాలి దేవుడు? ఏం చేయాలి చెప్పండి? ఎవడు మీ పిల్లలు మాట మాటికి మాట మాటికి మాట మాటికి తిరగబడుతున్నారు, మీరు ఏం చేస్తారు చెప్పండి? ముద్దెట్టుకుంటారా? నా కొడుకు అంత సూపర్ కొడుకు లేడండి, ఎప్పుడు నా మీద కర్రట్టుకుని వస్తాడండి అంటారా? వీడిని ఎందుకు కన్నానో నాకే అర్థం అవటం లేదండి. ఎన్ని మాటలు చెప్పినా వీడు బ్రతికింతేనండి, మారడండి. బాధపడతారా లేదా? ఇప్పుడు దేవుడు బాధపడుతున్నాడు. బాధపడుతూ ఒక మాట అన్నాడు. మాట చెప్పి ముగిస్తాను. యిర్మీయా గ్రంథం యిర్మీయా గ్రంథం ఆరవ అధ్యాయము పదవ వచనం చూద్దాం. యిర్మీయా గ్రంథం చూసారండి, యిర్మీయా గ్రంథం ఆరో అధ్యాయం పదవ వచనంలో అంటున్నాడు, విందురని నేను ఎవరితో మాట్లాడేదను? ఎవరితో మాట్లాడాని ఎవడు విన్నాడు? వినడానికి ఎవరు రెడీగా ఉన్నారండి ఈరోజు? దేవుడు వాక్యం వినడానికి ఎవరు రెడీగా ఉన్నారు? సినిమాలు వినడానికి రెడీగా ఉన్నారు, సీరియల్ వినడానికి రెడీగా ఉన్నారు, మనుషుల గురించి మనుషులు మాట్లాడుతుంటే చెవులు ఎంతంత పెద్ద పెద్ద చెవులు చేసుకుని వినడానికి రెడీగా ఉన్నారు. వాక్యం వినడానికి ఎవరు రెడీగా ఉన్నారు? కన్వీనర్స్ పడే బాధలు ఏంటో తెలుసండి. సభలకు తిరుగుతున్నాను కదా, నాకు అర్థమవుతుంది. కన్వీనర్స్ ఎంత బాధపడుతున్నారు తెలుసండి. ప్రజలను కూర్చోబెట్టడానికి వేల రూపాయలు ఖర్చు పెట్టేస్తున్నారండి. నోటు మాటతో చెప్తే రారు, పోస్టర్లు వేయాలి, పాంప్లెట్లు పెట్టాలి, వచ్చిన వాళ్ళందరికీ మంచి భోజనాలు అరేంజ్ చేయాలి. ఎంతో కష్టపడుతుంటేనే కానంటే సభల్లోకి వచ్చి దేవుడు వాక్యం కూర్చుని నేర్చుకునే పరిస్థితులు లేవండి ఈరోజు. ఎవరు రావటం లేదు. అదే దేవుడు అంటున్నాడు క్రీస్తుకు పూర్వం, విందురని నేను ఎవరితో మాట్లాడేదను, ఎవరికి సాక్ష్యం ఇచ్చేదను, వారు వినుటకు తమ మనసును సిద్ధపరచుకొనరు గనుక వినలేకపోయిరి. వాక్యం వినడానికి మనసులు సిద్ధంగా లేవట. ఇదిగో వారు యెహోవా వాక్యమందు సంతోషము లేని వారై దానిని తృణీకరించుదురు. ఇదండి తిరుగుబాటు అంటే. వినరట, ఒకవేళ విన్నా వాక్యం విషయంలో సంతోషం లేదట. ఒకవేళ సంతోషంగా కాసేపు విన్నా విన్న దానిని మరలా ఏం చేస్తున్నారట? తృణీకరించేస్తున్నారు, విడిచిపెట్టేస్తున్నారు. అలాగే ఉంటాయిలేండి, ఎవరు బ్రతుకుతారు వాక్య ప్రకారం, అంతేనా? దేవుడు మదిలో ఎంత ఆవేదన కలిగిందో కింద చెప్తాడు చూడండి. ఆ వారు నా వాక్యమును తృణీకరింతురు, కావున నేను యెహోవా కావున నేను యెహోవా క్రోధముతో నిండి ఉన్నాను. ఏమొచ్చింది ఇప్పుడు దేవుడికి? కోపం. మాట మాటికి తిరుగుబడుతుంటే, మాట మాటకు వాక్యాన్ని మీరు బ్రతుకుతుంటే పాపపు జీవితాలను చూసట దేవుడికి ఏమొచ్చిందట? క్రోధం. ఈ క్రోధం వచ్చినప్పుడు ఏం చేస్తున్నాడట? కోపం వచ్చినప్పుడు ఏం చేస్తున్నాడట? కింద చెప్తున్నాడు చూడండి. దానిని అణుచుకొని అణుచుకొని నేను విసిగిపోయాను. పాప మనుషులు చేస్తున్న పాపానికి కోపం వస్తుందట. ఆ కోపాన్ని ఏం చేసుకుంటున్నాడట మళ్ళా? ఎందుకు అణుచుకుంటున్నాడు తెలుసండి? తండ్రి కదండి, కన్నడి కదండి. ఈ ప్రా ఈ రూపం ఏదైతే ఉందో, ఈ రోజు భూమి మీదకి వచ్చిన ఈ మానవ దేహం ఏదైతే ఉందో, ఈ రూపాలు ఏదైతే ఉన్నాయో, ఈ రూపాలని దేవుడు తల్లి గర్భంలో స్వహస్తాలతో చెక్కుకున్నాడు కదండి. మీ రూపాన్ని చెక్కాడు తల్లి గర్భంలో, నా రూపాన్ని చెక్కాడు. పాపాలు నేరాలు చేస్తుంటే కోపం వస్తుంది. ఎందుకు వీడు అలాగ అయిపోతున్నాడు అని ఆవేదన వస్తుంది. ఆ కోపంలో మరలా ఏం చేస్తున్నాడో తెలుసా? కొడుకే కదా, కూతురే కదా అని కోపాన్ని మళ్ళీ ఏం చేస్తున్నాడట? అణుచుకుంటున్నాడు, అణుచుకుంటున్నాడు. దైవం తిరగబడితే, మీ నాన్న మిమ్మల్ని భయపెట్టాలనుకుంటే మీ జీవితాలు ఏమైపోతాయో ముఖ్య వాక్యోపదేశకులు నోట అన్నీ నోట మనం విందాం.